ఒకటి బాగిను పని చేసి తిన్నంత మజా బిచ్చమట్టుకొని తిన్న దాంట్లో లేదు.
కరెక్టే బాయ్.
నువ్వు కారం నూనె కారం తిను భోజనం, ఆ రుచే వేరుంటుంది. ఈ ఫ్రీగా వచ్చిన తింటే అది ఒంటికి పట్టది, నాకు నచ్చది. నేను తింటే తింటా, లేకపోతే పంట. ఒకరోజు ఏమైందంటే చెక్ పోస్ట్ కాడ నుంచి నడుచుకుంటూ పోతాను. ఒక అమ్మాయి ఒక అబ్బాయి భార్యాభర్తలు వాళ్ళు బండి మీద వచ్చిండ్రు. రెండు కవర్లలో బిర్యానీ ఇచ్చిండ్రు, రెండు క్యారీ బ్యాగులలో. ఇంటికి పోయినా కాలు చేతులు కడుక్కున్నా, ఎలో అని చెప్పని నా భార్యకి ఇచ్చిన. నా భార్య ఏంది క్యా అంటే అరే ఇట్లా ఇచ్చిందమ్మా బిర్యానీ అంటే తీసి గిన్నెలో పోసింది. ఏమున్నది బాబాయ్, రెండు పూటలు తిన్నారు అందరి ఇంట్లో.
బాబా బాబా బా అంత ఉండేది దాంట్లో.
అంత మటనే,
బాబా బా.
రైస్ తక్కువ మటన్ ఎక్కువ. ఇక నేనేం చేసినదికేనా, ఓ 90 జేబులు వేసుకొని ఇంటికి పోయినా. ఓ కటోరలో 4 తునకలు వేసుకున్నా. గంత దూరం పోతే గట్నే చెట్టు ఉంటుంది ఇంటికి, ఇక్కడ ఇల్లు ఉంటే అంత దూరంలో చెట్టు. ఓ సిగరెట్ తీసుకున్నా, నీళ్ళ డబ్బా ఇంట్లో ఓ గ్లాస్ తీసుకొని పోయినా. ఇవాళ ఊకొని కొట్టినా. నా భార్య ఏమన్నది బాబాయ్, కాకపోతే నేను ఇంటికాడ దాగా, వైన్స్లో కూడా తాగా, బయటకు వచ్చి తాగుతా.
అవునులే.
ఇంటికాడ తాగా, అంత దూరం పోయి తాగుతా. ఇక నా భార్య కూడా ఏమనేది పాపం, ఇక అలవాటైన పానం, పెద్ద మనిషి, పోని పోని అంటది.
అవునులే. అంతేలే.
ఇక నా పిల్లలు కూడా ఏమన్నారు, నా పిల్లలు కానీ ఎవరు కానీ ఏమన్నారు. ఆడిపిల్లలకు కానీ వయసు మగపిల్లలకు కానీ love marriage the best, arrange marriage the best.
గట్టిగా చెప్పు.
లవ్ వల్ల అన్ని అనర్థాలే, ఏమనైతే ఎవడు రాడు. అదొక ఆకర్షణ, టైం పాస్, ఒక అయస్కాంతం అంతే బాబాయ్.
లవ్.
ఆడి పిల్ల కానీ మొగోడు కానీ వేస్ట్. రేపు నీకు ఏదైనా సమస్య వస్తే లవ్ మ్యారేజ్ అయితే ఎవడు రాడు, బంధువు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవడూ రాడు,
కరెక్టే. నీ బాయిలో నువ్వు అన్నీ చూసుకోపో అంటారు.
పోదా అంటాడు.
కరెక్టే.
అదే అరేంజ్ మ్యారేజ్ అయితే 100 మంది వస్తారు,
అవును, పెద్దలు కుదిరిచిన పెళ్లి కాబట్టి నలుగురు మాట్లాడుకొని వచ్చారు సాల్వ్ చేసేదానికి
మాట సాయము డబ్బు సాయము ఏదో ఒకటి మంచిగా బతకండి అని చెప్పిపోతారు.
ఏదో ఒకటి. అవునులే. అవునులే అవునులే.
అదే లవ్ మ్యారేజ్ అయితే ఎవడు రాడు బాబాయ్. దానికి.
నా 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 అనుభవంతో చెప్తున్నా నేను.
నీకు కూడా నేదా లవ్ ఏమన్నా?
అవును, నాది లవ్ మ్యారేజే.
లవ్ మ్యారేజేనా?
ఏందనుకున్నావు?
చాచిది యా ఊరు?
హన్మకొండ, నాది వరంగల్.
అంటే దూరమా దగ్గర ఊర్లో?
6 కిలోమీటర్లు అంతే.
అంతేనా? ఆహా.
కానీ చాలా మంచిది బాబాయ్. ఇచ్చింది తిన్నది, పెట్టింది తిన్నది, ఇచ్చింది కట్టుకున్నది. ఎన్నడూ నాకు ఈ బంగారం ఎండి కావాలని అడగల. చాలా మంచిది. ముగ్గురు కొడుకులు కోడలు ఉన్నారు కదా, ఎవడింటికి పోదు, కూతురు దగ్గరనే ఉంటుంది. నమస్తే, కొడుకుల దగ్గరికి పోదు. వాళ్ళు రమ్మన్నా ఆమె పోదు, నన్ను అడుగుతుంది, నీ ఇష్టం అని నేనంట. ఆప్కి మర్జీ గైతో జావు, పోదు. నేనైతే అడుగు పెట్టా కొడుకుల ఇళ్ళల్లో.
ఎందుకు పోయి?
అడుగు పెట్ట ఒక నడుకొని ఇంటికి పోతా. చిన్నోని నువ్వు చూసినావు,
నా చూసిన.
పెద్దోని ఇంటికైతే అసలు ఉంచుడు అడగబోను నేను, పువ్వు అని కూడా పోను. పిల్లలు లేరు, వానికి ఇంత ఆశ పెళ్ళ మొగలకు, డబ్బు అంటే పిచ్చి, పోను. మొన్న భార్యాభర్తలు ఇద్దరు వచ్చిండ్రు. మొన్నటి ఇప్పుడు 15 రోజులు అవుతుంది. వచ్చి నా దగ్గర ఉండరాదు అన్నాడు. ఏం చేయాలి నీ దగ్గరికి వచ్చి? ఇంత కూడా
అవులే.
ఇంత ఇంత అన్నమే కదా.
అవులే.
నా బిడ్డ ఇంటికాడనే తినా, నీ ఇంటికాడ ఎందుకు తింటా? బయటికి వెళ్ళి ఏమైనా తెచ్చుకొని నేను ఇంత తిని పిల్లలకి ఇచ్చుకుంటా.
కరెక్టేలే.
పండు, పొలము, పప్పన్నము, బిర్యానీ, రొట్టెలు మామూలుగా ఇంత తింటా వాళ్ళకి ఇస్తా.
అవునులే.
సంతోషంగా నవ్వుకుంటా తింటారు వాళ్ళు.
కరెక్టేలే.
నీ ఇంటికి వచ్చేది ఎందుకు ఉండాలి నేను? నాకు అవసరమా? మైన యాత ఉంటే ఉండు, నువ్వు ఇక్కడ ఉండు, వారం కాదు నెల కాదు సంవత్సరం ఉండి తినుళ్ళు ఇద్దరు. వద్దని నేను అన్న పెట్టే ధైర్యం నాకున్నది. లేదు ఇక్కడ షూటింగ్లు ఇంటర్వ్యూలు చేస్తున్నా కావు చేసుకుంటామా, నా ఖర్చు ఎట్లా వెళ్ళాలి?
అవునులే.
నా ఖర్చు ఎట్లా వెళ్ళాలి? పొద్దున 90, రాత్రికి 90, అవో 200, సిగరెట్లు, చాయ్
డైలీ 200-300 ఖర్చు
కంపల్సరీ. నీ ఇంటికి వచ్చి నీ ముంగట ధ్యానాలనా?
కరెక్టేలే. అవు కరెక్టే.
నాకు అవసరం లేదు.
కనీసం ఖర్చులు కన్నా కావద్దు డబ్బులు.
2 లక్షలు ఇచ్చిన బాబాయ్ వానికి, నా పెద్ద కొడుకు
ఎవరికి? ఆహా. యాడిది పోయి 2 లక్షలు?
ఇమ్రాన్ భాయ్ 50,000 ఇచ్చిండు.
ఆహా.
అవి తీసుకొని టిక్కీలు వేసుకున్నాడు.
ఎవరు పరేషాన్ బాయ్స్ వాళ్ళు? ఇమ్రాన్.
100 రూపాయలు నాకు ఇవ్వలే.
సరే అని ఇమ్రాన్ బాయే పాప ఆయన కడుపులో చల్లకుండా అక్కడ ఒక యాంకర్ ఉండే, వానితోని మందు తెప్పించిండు. పెద్ద మనిషికి ఇచ్చేయంటే చిచ్చకు దేదేవంటే వాడి ఆ అబ్బాయి నాకు ఇస్తే నేను గంట దూరం పోయి తాగిన. ఆయన ముంగడ తాగొద్దు కదా, అందులో పోయి తాగిన.
అవునులే.
50,000 ఇస్తే నువ్వు డిక్కీలు వేసుకున్నావు. చిన్న చిన్న షూటింగ్లు ఇంటర్వ్యూ చేసి అవి 1 లక్ష సంపాదించిన, ఆ డబ్బులు నీకే ఇచ్చిన. మరి నన్నే అమ్మ నక్కని తిడితే నీ దగ్గర ఎందుకుంటా నేను?
వారిని డబ్బులు తీసుకొని కూడా తిట్టినాడు.
పెద్దవాళ్ళుగా తాగొచ్చి నన్నే అమ్మ నక్కని తిట్టిండు.
అరే
నా దగ్గర 400 రూపాయలు ఉండే, పోయినా 90 వీకినా బస్సు పట్టుకున్నా హైదరాబాద్ వచ్చేసిన. నాకు అవసరమా? నీ భార్య ముంగట నన్ను తిడితే అది నాకు విలువిస్తుందా?
కరెక్టే కరెక్టే భయ్.
మరి మొన్న వచ్చింది, చిన్న ముఖం చేసుకొని వచ్చి పక్కకు కూకున్నది. నేను మందలియలే, వచ్చి మా దగ్గర ఉండు మామ అన్నది. ఒక బిచ్చగాని లెక్క మీ ఇంటి ముంగట నేను పడుండా, ఈడ మీరు సాకే ధైర్యం నాకుంది. బిర్యానీ పెట్టకపోయినా కారం మెతుకులు పెడతా అని నేను అన్న.
అవునులే.
నా కొడుకు దెబ్బకే దెంకపోయింది. ఇలా కూకుంటే ఒట్టు లేచిపోయిండు. 3 రోజులు ఉన్నారు వెళ్ళిపోయాడు. ఇగో ఒకటి బాబాయ్ దీంట్లో బాకీ ఉండాలి, ఇంతకుముందు కూడా అన్న ఏది కానీ ముగ్గురు కోడళ్ళ మామ బట్టలా ఇవి
కరెక్టే. ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు కోడళ్ళు.
ఇవా.
కరెక్టే.
ఇలా నా భార్య వస్తుంది వరంగల్కి వెళ్ళి కడిగిసి పెడుతుంది, కడుగుద్ది.
కడుగుతా చేసి నిన్ను వాళ్ళనా?
నన్ను కాదు వాళ్ళను.
ఆహా.
ముసలి పెద్ద మనిషి ఆ ఏషం మీద తిరుగుతాడు, మీ కళ్ళు దొబ్బినా
అవు కరెక్టే భయ్.
ఆయన తింటాడో తింటలేడో ఆయన కెరక. మీరైతే పందులు లెక్కనైతే మేస్తాలు కదా, కడిగిసి పెడుతుంది వాళ్ళను.
కరెక్టే. తిన్నాడా తినలేదా, గుడ్డలేమి మంచి ఏం చెడ్డేం, స్నానమన్నా చేసినాడా లేదా చూసుకోవాలి కదా వాళ్ళు.
అరే ఇదేంటి బట్టలు లేవా గతి నాకు?
అది కదా, కనీసం నీళ్ళు పోసుకొని కానీ పిలిచారు కదా వాళ్ళు. అవతారమన్నా మార్చుకొని నీళ్ళు పోసుకొని.
అందుకే నేను నా బిడ్డ ఇంటికాడికి పోతా సాయంత్రం 8-9 గంటలకు, ఏమైనా తీసుకునే పోతా, వట్టిగా పోను. నేను ఇంత తింటా, పిల్లలకి ఇంత ఇస్తా, ఆ పిల్లలు నవ్వుకుంటా తింటారు. తాత తెచ్చి నాన్న లాయని
అవునులే అవునులే.
బాధ అనిపిస్తుంది బాబాయ్, ఒక్కొక్కసారి మస్తు బాధ అనిపిస్తుంది. నా కళ్ళ ముంగట ఒక్కొక్కడు ఇసిరి బట్టలు తొడిగి బండ్లు కొని కార్లు కొని వాళ్ళు తిరుగుతా అంటే వాళ్ళు మందలు ఇచ్చినా నేను తలకాయ కిందకి వేసుకొని సప్పుడేకి వెళ్ళిపోతా.
తిరుగుతుంటే
క్యారే భాష కిదర్ జారా అన్నా కూడా ఇట్లా తిప్పి చూడ వాళ్ళను, ఏం నా పరువు పోతుంది. కారు ఎక్కుమన్నా ఎక్క, బండి ఎక్కుమన్నా ఎక్క, ఏ ఇక్కడికే అంట, యాంకుచిరే అంట, అంతే.
అవునులే అవునులే.
విశ్వాసం లేని పిల్లలు. ఆ కుక్కనే నయం. కుక్క ఒక 2 రోజులు ఒక్క ముద్ద అన్నం పెట్టు, మూడో నాడు నేను తోక ఊపుకుంటా వచ్చి నీ పక్కన ఊపుకుంటుంది. చెక్ పోస్ట్ కాడ జర్పర్ అని పేరు పెట్టినాం మేము. తెల్లగా ఇంతుండే. అది ఇప్పుడు బస్సు మారింది, ఇంకో బస్సులో పోయింది. పట్టుగా నా గొంతుంటే ఉరికొచ్చేది అది. దానికి నేను ఏమేసేదరికనా, ఈ మటన్ బొక్కలు ఉంటాయి చూడు, అవి కోడి కాళ్ళు మంచిగా కవర్ నిండా నింపించేది పాపం వాని కడుపు చల్లకుండా. 2 పూటలు వేసేది, మంచిగా కడుపు నిండా తినేది అది. అంటే జర్పర్ అనగానే ఉరికొచ్చేది, ఎంత దూరం ఉన్నా. దానికన్నా విశ్వాసం ఉన్నది.
ఒక్కసారి రెండు సార్లు పెడితే కనుక కుక్కలు వదలవు పోయి.
ఎక్కడిది?
అబ్బా యాడున్నా ఊరికి అట్లా రిక్కేసిన వచ్చాయి.
నేనేమంటున్నా, ఇప్పుడు కూడా నేను ఆడికి పోతే ఉరికేస్తుంది అది.
గుర్తుపడుతుంది ఇప్పుడు కూడా.
అంటే జర్పర్ అంటే కథ ఉరికేస్తుంది. వాడనంగా ఇక్కడ మజ్జా అని ఒక అబ్బాయి ఉంటాడు, మజ్జా వాని పేరే మజ్జా.
ఎవరు?
చెక్ పోస్ట్ కాడ పక్కా రౌడీ షీటర్. 6 నెలలు బయట ఉంటాడు, 6 నెలలు జైలు ఉంటాడు.
<laughs> ఏం చేస్తుంటాడు?
కూర్చుడే వాంది ఎడమ చేయి వాటం తీస్తాడు, కష్టం అంటాడు.
చెక్కడం పోవడం.
పోలీసు వాళ్ళు 6 నెలలు లోపల పెడతారు, 6 నెలలు ఇచ్చి పెడతారు వాళ్ళు.
నీకు బాగా రౌడీలు వీళ్ళు కూడా టచ్లో ఉన్నట్టున్నారే.
ఏ మస్తు మంది ఉన్నారు.
అందుకే పోయి అంత ధైర్యంగా ఉంటావు నువ్వు.
వాళ్ళ ధైర్యం కాదు, నా ధైర్యమే.
నీ ధైర్యం నీకుంది.
నా ధైర్యమే నా ధనం. అరే బల్ మే బల్ అప్నా బల్, బాజుకు వాళ్ళ బల్ చుల్లే మే జల్. నా కొడుకుల ధైర్యంతో మాట్లాడా. నువ్వు రా అంటా ఎవడన్నా వస్తే రా. ఇవాళ బస్సులో ఒకడు బస్సు ఎక్కేస్తుంటే బస్సులో చేయలేపిండు. వాని వయసు సుమారు 20-22 ఉంటుంది. టైర్ల కింద బండ పెడతానా కొడక, అది కూడా వెనక టైర్ల మీద, డ్రైవర్ మీద కేసు కూడా ఉండదు. అడ్రస్ చెప్పురా నీ గుద్దలు దమ్ముంటే ఇంటికి వచ్చి కొట్టకపోతే నా అయ్యకు నేను పుట్టలే బాడకొన. కండక్టర్ వచ్చి పేడు వంది. ఏమనుకుంటున్నారా? సీఎం కేసీఆర్ ఉండగానే అమ్మని తెంగిన పెద్ద మనిషి ఆయన.
అవు
సీఎం కేసీఆర్ ఉండగానే గుద్దంతా వాళ్ళు తెంగుతా అన్నాడు.
అవు.
నీకు భయపడతాడు బే? పేడు వంది. ఇక పబ్లిక్ కూడా గుద్ద నుంచి అని. ఆయన ఎక్కడా నువ్వెక్కడా బే? సిగ్గు లేదురా వయసులో అంజవాడుగా ముసలాయన మీద పోతాను. ఆయన ఏం తక్కువడు కాదు, కొల్లి వాళ్ళ రాలేదు ఒకటే నువ్వు.
దొంగన వాడు బస్సు దిగితే మాత్రం ఎస్ఆర్ నగర్ కాడ పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడుతుంది నేను. పిచ్చి కుక్కను.
అయ్యబ్బా.
దొంగ సాలేగాడు. ఏమనుకుంటారో కొంతమంది, నా అవతారం ఇట్లుంది. నీ అమ్మ
అవునులే, అవతారం చూసి అంచనా వేస్తున్నారేమో.
అరే లంజవాడక నీ ఇంటి ముంగడికి వచ్చి 10 రూపాయలు అడిగినా
అవునులే,
నీ బతుకుల.
కరెక్టే కదా మరి.
ఇది చాలన్నా, ఇది చాలు. బొడ్లకొచ్చి గుంజితే మళ్ళీ పేగులను ఉరికెత్తైనా కొడక. కొంతమందికి మదం బాగుంటుంది బాబాయ్. కండక్టర్ అయితే 7 మంది ఎంగిడు చెప్పబండి. ఏమనుకున్నావురా పెద్ద మనిషి నన్ను? ఆయన ఎట్లుంటే నీకెందుకు బే?
అవునులే,
బట్టలు ఇడిచేస్తాడు, నీకు అవసరమా?
అవునులే.
దొంగ లంజోడు. వాడు ఎక్కడైనా కనపడాలే బాబాయ్, వాడిని ఉరికి అయిపోతే చూడు.
తోలు తీసి ఆరేచావా? తోలు తీసి ఆరేచావా?
అబ్బా తోలేంది, మెడలు వెనక తిరగాలే, రెండు దెంగుతే. దొంగ సాలేగాడు.
అంతే, కొంతమంది డ్రెస్సులను అట్లా చూసి అవతారం చూసి ఎస్టిమేషన్ చేస్తారు.
అవురా లంజా కూడా కానీ ఇంటి ముంగడికి వచ్చి బుక్కడు అడిగినా బట్టలు ఇవ్వనా, 10 రూపాయలు అడిగినా నువ్వేమనివిరా నన్ను గెలకడానికి?
అవునులే.
ఇది చూడు నా కొడక, చైనా యూట్యూబ్ ఓపెన్ చేసి, నెట్ ఓపెన్ చేసి యూట్యూబ్లో కాలాపాషాన్ని కొట్టు, మంచి మంచి వాళ్ళు అమ్మని దెంగిండి ముసలోడు. నేను ఇట్లా సప్పట్లు కొట్టిందనుకో నీ పొక్క పలుకుతుంది ఇదే బస్సులో. నన్ను కింద పడి గిలగిల కొట్టుకుంటే అయిపోయాయి,
అవు.
బండబెట్టి దొక్కుతారు.
ఏం చేసినారా తాత నానే? kurchi thatha ఏం చేసినారా గాడిద అనేమో. కరెక్టేలే,
దొంగ నా కొడుకులు. అహంకారం పనిచేయదు బాబాయ్,
కరెక్టే.
అహంకారం ఎప్పుడు పనిచేయదు. నీకుంటే నోట్లు తిను, మలిసి గుద్దలో పెట్టుకో, అంతేగాని ఇంకొకరి మీద అహంకారం చూపిస్తున్నావు అనుకో, నాటువంటి మీద మెడలు వెనకకు తిప్పుతా,
కరెక్టే.
మెడలు వెనకకు.